హాయ్ ఫ్రెండ్స్, గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మన ఇప్పుడు వీడియోలో చూసి తెలుసుకుందాం. దానికంటే మనం ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే జ్యోతిని కలిసి రిషి గురించి భయంకరమైన నిజం తెలుసుకున్న అనుపమ, అలానే మహేంద్ర షాక్లో దేవి అని శైలేంద్ర. ఇంతకు అసలేం జరిగింది? జ్యోతిని కలిసి అనుపమ అసలేం నిజం తెలుసుకుంది? ఇది కూడా రిషి గురించి. రిషి గురించి నిజం తెలుసుకున్నప్పుడు ఆ నిజాన్ని విని దేవి అని శైలేంద్ర ఎందుకు షాక్ అయ్యారు? అసలు ఇదంతా కూడా ఎలా జరగబోతుందో కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సరే ఏం జరగబోతుంది ఇప్పుడు చూసి తెలుసుకుందాం. మొత్తం మీద చూసుకుంటే రిషి ఎక్కడికి వెళ్ళిపోయాడు అని చెప్పేసి రిషి గురించి అందరూ కూడా టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటారు. మరో పక్క చూసుకుంటే శైలేంద్ర మీదకైతే కొంచెం అనుమానం అయితే వస్తుంది ఫణేంద్రకి. నిజాలేంటో పూర్తిగా నేను తెలుసుకోవాలి అని చెప్పేసి ఫణేంద్ర అయితే అనుకుంటాడు. ఇక మరో పక్క చూసుకుంటే బాధపడుతున్న మహేంద్ర దగ్గరికి అనుపమ వస్తుంది. చూడు మహేంద్ర, నేను నీతో ఒక విషయం చెప్పాలి అని చెప్పేసి అనుపమ అడిగేసరికి ఏంటో చెప్పు అని చెప్పేసి మహేంద్ర అంటాడు. జగతికి ఒక చెల్లెలు ఉందన్న విషయం నీకు తెలుసా? ఏంటి ఏం మాట్లాడుతున్నావు అనుపమ? జగతికి చెల్లెలా? నాకెప్పుడు కూడా చెప్పలేదు కదా. నీకు తెలియదు కానీ నాకు మాత్రం తెలుసు. తన గురించి ఎవరి దగ్గర కూడా బయట పెట్టొద్దు అని చెప్పేసి అనుకుంది జగతి. ఇతో తను చెప్పాలి అనుకున్న టైంలోనే నీ నుంచి తన దూరమైపోయింది. రకంగా వాళ్ళ చెల్లెలు అమ్మ వాళ్ళ దగ్గరికి రాకూడని పరిస్థితిలో ఉంది. ఎందుకంటే ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకుందని చెప్పి వాళ్ళ చెల్లెల్ని అలానే వాళ్ళ భర్తని ఇద్దరిని కూడా తన అత్తింటి వాళ్ళు వెలివేశారు. ఇద్దరు కూడా ఎక్కడ కనిపించినా సరే చంపేయాలి అన్న ఆలోచనతో ఎప్పటికైనా సరే కనిపిస్తే వాళ్ళని చంపేయాలి అని చెప్పేసి పూర్తిగా ఆలోచనలో ఉండటంతో వాళ్ళని దూరంగా పంపించేసింది జగతి. తన గురించి ఎవరి దగ్గర కూడా ప్రస్తావించేది కాదు. చెల్లెలు ఎవరో కాదు, ఒక డేరింగ్ డాష్ పోలీస్ ఆఫీసర్. తన అసలు నా గురించి ఈ విషయం ఎప్పుడు కూడా చెప్పలేదేంటి? ఒకవేళ చెప్పుండేదేమో, కానీ మా వదిన అసలు మమ్మల్ని ఎక్కడ కాపురం చేసుకొనిస్తుందో లేదో అందుకే చెప్పలేదనుకుంటా అని చెప్పేసి మహేంద్ర అనడంతో సరే అయితే ఇప్పుడేం చేద్దాం, దగ్గరకు ఒకసారి వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఈ విషయంలో తన దగ్గర నుంచి కొంచెం ఏమైనా హెల్ప్ తీసుకుంటే ఖచ్చితంగా రిజల్ట్ దొరుకుతుందేమో నాకు అనిపిస్తుంది. నువ్వు చెప్పింది కరెక్టే, ఎన్నో మార్గాలు ఉంటాయి, సరైన మార్గం మనం వెతుక్కొని వెళ్ళడమే అదే మన బాధ్యత అని చెప్పేసి అనడంతో సరే అయితే అలానే వెళ్దాము. ఇంతలో అనుపమ మహేంద్ర మాటలు విన్న వస్తారా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి మేడం మీరు చెప్తున్నది? అవును వస్తారా, నీకు ఒక చిన్న ఉంది అని చెప్పేసి అనుపమ అనేసరికి ఏంటి మేడం మనం అసలు ముందు ఏమీ ఆలోచించకుండా ఆవిడ దగ్గరికి వెళ్దాం, సార్కి సంబంధించిన ఏమైనా విషయాలు మనకు తెలిసే అవకాశం ఉంటుంది, ఆవిడన్నా మనకు ఏమన్నా హెల్ప్ చేస్తారేమో అని చెప్పేసి వస్తారా అనేసరికి ఇంతలో అనుపమ అయితే వాళ్ళని తీసుకుని వెళ్ళడం బయలుదేరుతుంది. అలా మొత్తానికి అయితే అనుపమ వాళ్ళు అక్కడికి వెళ్ళేసరికి ఆడున్న వాళ్ళైతే జ్యోతిని మీకు మిమ్మల్ని కలవడానికి ఎవరో వచ్చారని చెప్పేసి చెప్పడంతో సరే అయితే రమణ చెప్పండి అని చెప్పేసి అంటుంది జ్యోతి. లోపలికి వెళ్ళి జ్యోతిని చూసేసరికి ఇటు నుంచి మహేంద్ర అటు నుంచి వస్తారు. అందరూ కూడా ఒకసారిగా షాక్ అయిపోతారు. ఎందుకంటే జ్యోతి అచ్చం జగతిలానే ఉంటుంది. ఇద్దరు కూడా ట్విన్ సిస్టర్స్. ఆ విషయం జగతి మహేంద్రకు చెప్పకపోవడంతో మహేంద్ర ఇటు జ్యోతిని చూసి జగతి కదా అని చెప్పేసి అనేసరికి కాదు మహేంద్ర, వాళ్ళిద్దరు కమల పిల్లలు, జగతి చెల్లెలు జ్యోతి అని చెప్పేసి అనుపమ చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు మహేంద్ర. వస్తారా చూస్తున్నది నిజమేనా అని చెప్పేసి అంటూ ఆశ్చర్యపోతూ ఉంటాడు మహేంద్ర.
ఈ లోపల జ్యోతి అయితే కూర్చోండి బావగారు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది. ఈ లోపల అనుపమ జరిగిన విషయాలు మొత్తం కూడా జ్యోతితో చెప్పేసరికి, అయితే నువ్వు చెప్పావు కాబట్టి దీని గురించి నేను ఖచ్చితంగా తెలుసుకుంటానక్క, ఎందుకంటే నా అక్క నేను అసలు ఏ రోజు కూడా చూడలేదు, ఏ రోజు కూడా నేను అసలు నా అక్కతో నేను కనీసం మాట్లాడను కూడా మాట్లాడలేదు. పెళ్ళైంది మొదలు ఆ తర్వాత నుంచి అనాథగా ఉన్నది నేను ఒక్కదాన్ని. నువ్వు మాత్రం అక్క ద్వారాగా నా గురించి తెలుసుకున్న రోజు నుంచి ఇప్పటి వరకు నాతో కలుస్తూనే నాతో మాట్లాడుతూనే ఉన్నావు, ప్రతి విషయంలో నువ్వు నాకు అండగా వస్తూ ఉన్నావు అని చెప్పేసి అంటుంది అనుపమతో జ్యోతి. ఆ తర్వాత రిషికి సంబంధించిన విషయాలన్నీ కూడా చెప్పేసరికి మీ అందరికీ తెలియని నేను ఒక విషయం చెప్తున్నాను, ఇది నాకు తెలిసి రిషి మీకు కూడా చెప్పుండడు. రిషి కనుక మీకు చెప్పుంటే ఇప్పుడు మీరు అసలు ఆశ్చర్యపోయి ఉండేవాళ్ళు కాదు. అవును, అక్క రిషికి రాసిన ఉత్తరంలో నా గురించి ప్రస్తావించింది. దాంతో నన్ను వెతుక్కుంటూ రిషి నా దగ్గరకు వచ్చాడు. రిషికి నేను అనేదాన్ని ఒకదాన్ని ఉన్నానని, తన అమ్మకు తోబుట్టు దాన్నని కూడా తెలుసు. దాంతో అన్ని వివరాలు కూడా నాతో మాట్లాడాడు. ఇది చావు గురించి కూడా నాతో మాట్లాడాడు అని చెప్పేసి జ్యోతి చెప్పంగానే ఒక్కసారిగా మహేంద్ర వస్తారో షాక్ అయిపోతారు. అసలు ఇప్పుడు రిషి ఏమైనట్టు? మీరు అన్నది కరెక్టే, రిషి కొన్నాళ్ళు నా దగ్గరే ఉన్నాడు, తర్వాత నేను ఉండలేను, మిమ్మల్ని చూస్తుంటే నాకు మా అమ్మాయి గుర్తొస్తుంది అని చెప్పేసి అనడంతో నన్నే మీ అమ్మ అనుకో రిషి అని చెప్పేసి అన్నాను. వాడు మాత్రం ఉండలేనని చెప్పేసి వెళ్ళిపోయాడు. తర్వాత చూస్తే ఇప్పుడు మీరు చెప్తుంటే నాకు అర్థమవుతుంది, రిషి కనిపించడం లేదు, ఏమైందో తెలియడం లేదు, ఎవరు కిడ్నాప్ చేశారో కూడా తెలియడం లేదు, సడన్ గా హాస్పిటల్ గేట్ దగ్గర నుంచి మాయమైపోయాడు చెప్పేసి చెప్పడంతో నాకు తెలిసి రిషిని ఎవరో ఎత్తుకుపోయి ఉంటారు కదూ అని చెప్పేసి అంటుంది జ్యోతి. ఎవరో తీసుకుని వెళ్ళిపోయారు, కానీ ఆ ఎవరో మాకే తెలియడం లేదు. అయితే ఒక్క నిమిషం రిషితో మాట్లాడండి చెప్పేసి అంటుంది జ్యోతి. అనుపమ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అదేంటి రిషితో మాట్లాడటం, రిషి ఎక్కడున్నాడో నీకు తెలుసా అని చెప్పేసి అనగానే తనకి తాను సెల్ఫ్ హౌస్ అరెస్ట్ చేసుకున్నాడు, ఎవరిని కలవడాలి అనుకోవడం లేదు, ఎవరితో కూడా మాట్లాడాలి అనుకోవడం లేదు, అసలు ఎక్కడున్నది అనేది కూడా ఎవరికి తెలియకూడదు అనుకున్నాడు. ఇప్పుడు అసలు తన తండ్రి పడుతున్న బాధ, తన భార్య పడుతున్న బాధను చూసి తట్టుకోలేక ఈ నిర్ణయం తీసుకున్నాను అని చెప్పేసి అని జ్యోతి అయితే రిషికి కాల్ చేయడం జరుగుతుంది. ఒకసారి మాట్లాడు, వాళ్ళు చాలా బాధపడుతున్నారు అని చెప్పేసి జ్యోతి అనేసరికి ఎవరి బాధను కూడా నేను పట్టించుకోదలుచుకోలేదు, ఎవరి బాధ కూడా నాకు అనవసరం, నేను అసలు చేతకాని వాడినైపోయాను, నన్ను ఒక దద్దమ్మని చేశారు. శైలేంద్ర అన్నయ్య అసలు అన్ని కుట్రలు కుతంత్రాలు చేస్తుంటే నాకొక్కటి కూడా చెప్పకుండా వీళ్ళల్లో వీళ్ళే మదన పడుతూ వీళ్ళలో వీళ్ళే దాచుకుని నా తల్లిని నాకు కాకుండా దూరం చేశారు. విషయాలన్నీ కూడా నాకు ముందే తెలుసుంటే ఆ శైలేంద్రను చంపి పడేసేవాణ్ణి, తల్లిని నేను దక్కించుకుని ఈ రోజు నా తల్లితో నేను కలిసి సంతోషంగా ఉండేవాణ్ణి అని చెప్పేసి అంటూ రిషి చాలా బాధపడుతూ ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. ఆ మాటలను విని వస్తారా షాక్ అయిపోయి, ప్లీజ్ సార్ ఒకసారి నా మాట వినండి, నాతో మాట్లాడండి ప్లీజ్ రిషి సార్ అని చెప్పేసి అంటూ వస్తారా రిషిని అయితే బ్రతిమలాడుతూ ఉంటుంది. వస్తారా ప్లీజ్ నన్ను దయచేసి వదిలేసేయి, ప్లీజ్ రిషి సార్ మాట్లాడండి, మామయ్య మీరైనా కనీసం చెప్పండి, వల్ల కావడం లేదు రిషి సార్కు దూరంగా ఉండడం అని చెప్పేసి అంటూ వస్తారా అయితే ఏడుస్తూ ఉంటుంది. రిషి అయితే వస్తారతో మాట్లాడనని ఇక మహేంద్రతో మాత్రం చూడండి డాడ్, కనీసం మీరైనా నాకు శైలేంద్ర గురించి చెప్పలేదు, దుర్మార్గుడని నాకు తెలుసుంటే ఆ రోజు నా తల్లి నేను కాపాడుకునేవాడిని, పోగొట్టుకునేవాడిని కాదు అని చెప్పేసి అంటూ రిషి అయితే చాలా బాధపడతాడు. రిషి అలా మాట్లాడటంతో రిషి మాటలకు మహేంద్ర అయితే చాలా కుమిలిపోతూ ఉంటాడు. నిజమే నాన్న రిషి, నా కొడుకు నేను తక్కువ అంచనా వేసుకున్నాను, కొడుకు నేను కాపాడుకోవాలని ఆలోచించాను, కానీ చివరికి నా కొడుకు మాత్రం ఎలాంటి కష్టానైనా సరే ఈజీగా దాటేస్తాడని, నిజాన్ని మొత్తాన్ని కూడా ఖచ్చితంగా ఛేదించగలుగుతాడని చెప్పేసి నేను గట్టిగా నిర్ణయించుకున్నాను. నేను అలా ఆలోచించుకోకుండా ఆ శైలేంద్ర బారి నుంచి నా కొడుకును రక్షించుకోవాలని నేను ఇలా చేశాను రిషి, తప్పు చేశాను రా రిషి అని చెప్పేసి అంటూ మహేంద్ర కూడా చాలా బాధపడిపోతూ ఉంటాడు. వెంటనే జ్యోతి అయితే చూడు రిషి అలా అనుకో, నువ్వు అసలు అలా మాట్లాడకూడదు, ఒకసారి నువ్వు అసలు వాళ్ళతో మాట్లాడు అని చెప్పేసి వీడియో కాల్ అయితే ఆన్ చేస్తుంది జ్యోతి. అప్పుడు రిషి హాయిగా మంచం మీద కూర్చొని అటు వస్తారా తోటి ఇటు మహేంద్ర తోటి మాట్లాడుతూ ఉంటాడు. బానే ఉన్నాను, మీరెవరు కూడా నా గురించి బాధపడవద్దు, అక్కడికి రావడానికి కొంచెం టైం పడుతుంది, తప్పకుండా వస్తాను, కానీ వచ్చిన రోజున మాత్రం ఆ శైలేంద్రని ఖచ్చితంగా చంపేస్తాను. అందుకని ఎవరికి దూరంగా ఎవరితోనూ మాట్లాడుకోకుండా దూరంగా ఉండి నేను ఒక్కనే ఇలా ఉండాలి అనుకున్నాను. అరెస్ట్ చేసుకుని ఒంటరిగా ఉండాలనుకున్నాను. దయచేసి నన్ను ఎవరూ కదిలించవద్దు, నేనే తిరిగి వస్తాను, అప్పటి వరకు మీరు అసలు వాళ్ళ జోలికి వెళ్ళొద్దు, మీ జోలికి రాకుండా మీరు కామ్గా ఉండండి. ఇప్పుడు వస్తారా డిబిఎస్టీ కాలేజీ ఎండి పదవిని ఆ సీట్ని కాపాడాల్సిన బాధ్యత నీదే. నాన్న నిన్ను అడ్డం పెట్టుకుని ఆ శైలేంద్ర తన పదవిని సొంతం చేసుకోవాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. మాత్రం తనకు దొరకాల్సిన అవసరం లేదు, ఇప్పటికైనా నేను తిరిగి వస్తాను, ధైర్యంగా ఉండండి అని చెప్పేసి అంటూ రిషి అయితే వాళ్ళకి ధైర్యం చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా మొత్తానికి జ్యోతిని కలవడానికి వెళ్ళిన అనుపమ ఎక్కడున్నాడో తెలుసుకుంటారు. చూద్దాం రాబోయే మనకు ఇప్పుడంతా మన సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది అనేది. మరి ఎలానే జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటున్నారా? అయితే తప్పకుండా ఇవ్వడం లైక్ చేయండి, కామెంట్లో ఈ సీరియల్పై మీ అభిప్రాయం తెలియచేయండి. మా ఛానల్ ఇప్పుడంతా మన సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.